ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణలో two hundred unit free power, అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్. అంతలో అంతర్భాగంగా మోదీ ప్రభుత్వం కూడా solar power three hundred unit supply చేస్తామని దరఖాస్తు ప్రారంభించారు. చాలా మంది దరఖాస్తు చేయలేదు ఇంకా. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలో లింక్ కూడా మీకు ఇచ్చాను. మొత్తానికి free gas, free unit power supply గురించి మనకు ఆల్రెడీ అట్టహాసంగా ట్వంటీ సెవెంత్న ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుస్తాం. ఓకేనా? So let start our topic. So friends, ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ముఖ్యంగా అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ టూ హండ్రెడ్ యూనిట్ పవర్ ఫ్రీగా ప్రజలు వాడుకోవచ్చు అని చెప్పేసి సౌలభ్యాన్ని కల్పించింది. అది సక్సెస్ కూడా అయిపోయింది. మొత్తానికి రేపటి నుంచి మీరు యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. ఇక ఫ్రీ గ్యాస్ అనేది ఆల్రెడీ అందరికి కూడా డేటా అప్డేట్ చేశారు అధికారులు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెల్లిస్తేనే గ్యాస్, కానీ అలా కాకుండా ఒక థౌజండ్ రూపీస్ చెల్లించాలి. తర్వాత మీరు గ్యాస్ తీసుకొచ్చిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మీ బ్యాంక్ అకౌంట్లో ఆ డబ్బులు మళ్ళీ సబ్సిడీ రూపంలో క్రెడిట్ కావడం జరుగుతుంది. ఓకే, ఏమి టెన్షన్ పడకండి. ఇక మోదీ స్కీమ్కు ఎవరైతే త్రీ హండ్రెడ్ యూనిట్ కూడా వాడుకుందామంటారో వాళ్ళకి సంబంధించి సెపరేట్ నేను వీడియో కూడా చేశాను, లింక్ కూడా ఇచ్చాను. ఏమీ లేదండి, అందులో చిన్నగా ఆధార్ కార్డ్, మీ స్టేట్ అడ్రస్, విలేజ్, ఇవన్నీ చిన్న చిన్న వాటి మొబైల్ నెంబర్, ఇవి ఈకేవైసీ అప్డేట్స్ మాత్రమే అడుగుతున్నారు కాబట్టి దయచేసి అది కూడా అప్డేట్ చేసుకోండి. ఓకే, మొత్తానికి తెలంగాణలో free power five hundred unit రాబోతుంది కేంద్ర సర్కార్తో పాటు రాష్ట్ర సర్కార్ కలిపి. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఫ్రీ గ్యాస్ మాత్రం సక్సెస్ఫుల్ అయింది. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్, కొద్ది కాలమే ఇస్తుందా ప్రభుత్వం, ఈ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా చేస్తుందా, మీ ఒపీనియన్ని వన్స్ కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. అండ్ ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.